మాస్టర్ గారు ఎప్పుడు ఉపన్యాసం ప్రారంభించినా కూడా ఈ శ్లోకంతో, ఈ ప్రార్థనా శ్లోకంతో ప్రారంభించేవారు. ఈ శ్లోకం మాస్టర్ గారికి ఎంతో నచ్చింది. ఆయన చెప్పాడని చెప్పి నేను చెప్పడం కాదు శ్లోకం, అది సాయినాథుని దృష్టిలో పెట్టుకుని చెప్పారు మాస్టర్ గారు ఆ ప్రార్థనా శ్లోకం. ఇప్పుడు మాస్టర్ గారిని దృష్టిలో పెట్టుకుని ఈ శ్లోకం చెప్తున్నాను నేను. ఎందుచేతంటే సాయినాథుడిని మనం భౌతికంగా చూడలేదు, మాస్టర్ గారిని చూశాం. మాస్టర్ గారిని చూసిన తర్వాత ఆయన ఎంతటి వాడో తెలుసుకోవడంలో చాలామంది ప్రయత్నం చేశారు. అయితే నేను కూడా ఆ విధంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేశాను. ఆ ప్రయత్నం ఎటువంటిదంటే, నేను స్కూల్ లైఫ్లో హై స్కూల్ చదువుకునేటప్పుడు మా ఇంట్లో సాధువులకి అకామిడేషన్ ఇచ్చేవాడు. భగవద్గీత జయంత్యోత్సవాలు జరుగుతూ ఉంటే మా ఇంటి పక్కన రామమందిరంలో ఆ సాధువులకి అకామిడేషన్ ఇచ్చేవాడు అనమాట. ఆ సాధు సాంగత్యం వల్ల భగవద్గీతతో కొంచెం పరిచయం ఏర్పడింది. ఆ భగవద్గీత తెలుసో తెలియకో చదువుతుండేవాడిని. ఒకనొక సందర్భంలో ఒక బుక్లో ఒక ఆర్టికల్ చదివా. భగవద్గీతలో ఉండే 15వ అధ్యాయం పురుషోత్తమ ప్రాప్తి కనుక చదివితే అతనికి వైకుంఠ ప్రాప్తి అని. పురుషోత్తమ ప్రాప్తి అంటే వైకుంఠ ప్రాప్తి అని. అవతలది ఆ ఆర్టికల్ ఏముందంటే, ఒక వ్యక్తి అనేక దురభ్యాసాలకు లోనయ్యి చివరికి అతని ఒకనొక సందర్భంలో చేసినటువంటి పురుషోత్తమ ప్రాప్తి యోగం కారణంగా విష్ణుదూతలు వచ్చి అతన్ని వైకుంఠానికి తీసుకుపోయినట్టు ఆ కథలో ఉంది. కాబట్టి మనం కూడా తెలుసో తెలియకో అనేక రకాలైన తప్పులు చేస్తుంటాం కనుక ఇది చదివితే నేరుగా వైకుంఠానికి పోవడానికి మనకు ఆస్కారం ఉంది అని ఈ పురుషోత్తమ ప్రాప్తి యోగం చదవడం మొదలుపెట్టాను. అప్పుడు మామూలుగా చనిపోయిన తర్వాత సూక్ష్మ శరీరాలు లోకానికి పోతాయంటారు. నేను చనిపోక ముందే వైకుంఠానికి పోయి వచ్చాను. ఆ వైకుంఠం ఎక్కడో కాదు, విద్యానగరే. ఆ విద్యానగర్లో ఆ వైకుంఠంలో ఎక్కువ ఎట్లా ఉంటుందంటే చాపలు, పుస్తకాలు, మహాత్ముల పటాలు, అది వైకుంఠం. ఆడుండి విష్ణుదేవుడు శ్రీ ఆచార్య భరద్వాజ వారు. అది ప్రాప్తమైంది. అంటే ఏంటన్నమాట, సద్గ్రంథ పఠన కూడా సత్పురుషుల సాంగత్యాన్ని చేరుస్తుంది. అంత అంటే తెలిసి చదివినా తెలియక చదివినా కూడా దాని పవర్ పనిచేస్తూనే ఉంటుంది అనమాట. అక్కడికి పోయిన తర్వాత అంటే 1972లో ఆ విద్యానగర్లో ఇంటర్మీడియట్ చేరిన తర్వాత ఆ భగవద్గీత నేను వదల. ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కూడా నా క్లాస్ రూమ్లో ఉండేదన్నమాట అది. అక్కడ ఒక క్రైస్తవ విద్యార్థి ఉండేవాడు.
మాస్టర్ గారి ఇంట్లో సత్సంగం జరగడానికి కారణం కూడా క్రైస్తవ విద్యార్థి. నన్ను మాస్టర్ గారికి చేర్చడం కూడా క్రైస్తవ విద్యార్థి. అదేమిటంటే ఎందుకంటే ఈ భగవద్గీత ఇవంతాను అనవసరం, ఇవి చదివితే ఏమొస్తాయి, మన స్వయం కృషి మీద సాధించాలంతా కూడాను కష్టపడి చదవాలా, పైకి రావాలంటే కానీ భగవద్గీత అంటే ఏందన్నాడు. అప్పుడు మాస్టర్ గారు హాస్టల్ రూమ్స్కి వచ్చి సత్సంగాలు చేస్తున్నాడు. ఆయన హాస్టల్ రూమ్స్కి వచ్చి మా పక్కన భక్తోత్సవం రూమ్ ఉంది ఏ బస్సులో, అక్కడికి వచ్చి సత్సంగం చేస్తున్నాడు. ప్రతిరోజు కాలేజీ అయిపోయిన తర్వాత ఆ గోడలో పోయే రోడ్లో అక్కడ ఒక హాస్పిటల్ కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడ కూర్చొని విద్యార్థులకంతా కూడా ఈ నైతిక విలువలు, ఆధ్యాత్మికత ఇవన్నీ చెప్తుండేవారు ఆయన. ఈ విధంగా చెప్పడానికి కారణం ఏంటంటే, ఇప్పుడున్న జనరేషన్లో తల్లిదండ్రులు విద్యార్థులకు నైతిక విలువలు పెంపొందించేటువంటి క్రమశిక్షణ విధానం ఇంట్లో అసలు నేర్పడంలో చెప్పడం లే, అంతా కన్వెంట్ దగ్గర నుంచి అంతా ఉపాధ్యాయుల మీద వేస్తున్నారు అన్నమాట. చిన్నప్పటి నుంచి కూడా అది మాస్టర్ గారు విజ్ఞాన వీచికల బుక్లో రాస్తాడు అప్పుడు ఒక మాట, చిన్న పిల్లలకు దైవం సర్వగతుడు అనేటువంటి విషయాన్ని బోధపడేటట్టుగా చిన్నప్పటి నుంచి చేయాలి. అది విజ్ఞాన వీచికలో చెప్పారు ఆయన మాట. అది కనుక చేస్తే వాళ్ళలో మోరల్ వాల్యూస్ పెరుగుతాయన్నారు. ఎవరిని ద్వేషిస్తారు, ఎవరిని ప్రేమిస్తారు? అసూయ ద్వేషాలు, రాగద్వేషాలు పోతాయి, సర్వగతంగా దైవం ఉన్నాడనేటువంటి భావం నిలుపుకుంటే. అది మాస్టర్ గారి విజ్ఞాన వీచికలో రాస్తున్నారు ఆ విషయాన్ని. అందుకని ఇప్పుడు ఉండేటువంటి విద్యార్థుల్లో తల్లిదండ్రుల నుంచి రావాల్సినటువంటి క్రమశిక్షణ విధానం లేదు. అనంతాచార్యుల వారి ద్వారా మాస్టర్ గారికి వాళ్ళ కుటుంబంలో వచ్చినటువంటి క్రమశిక్షణ విధానం ఏదైతే ఉన్నదో నేటి విద్యార్థులకు అది లేదు. అది నా కర్తవ్యంగా నేను వాళ్ళకి ఇప్పుడు అందించాలా. అందరూ ట్యూషన్లు చెప్పుకుంటున్నారు కాలేజీ అయిపోయిన తర్వాత లెక్చర్స్ అంతా, మాస్టర్ గారు ట్యూషన్ చెప్పడంలే. ఆ విద్యార్థుల్లో వాళ్ళ వ్యక్తిత్వాన్ని వికాసాన్ని పొందించడానికి వాళ్ళకి కావాల్సినటువంటి క్రమశిక్షణ విధానాన్ని 2 గంటల సేపు చెప్పేవాడు. రోజుకు వచ్చి హాస్టల్ రూమ్స్కి వచ్చి సత్సంగా చెప్పేవాడు అనమాట. ఈ విధంగా ఆయన చేసేవాడు. ఎంత త్యాగం చూడండి అని నేను అడిగా, సార్ ఏం సార్ ఈ రూము, ఈ చాపలో పుస్తకాలు, ఈ మహాత్ములు పాఠాలన్నీ మీ రూమ్లో ఉండేది, ఈ కుర్చీలు లేవు, టేబుల్ లేవు, బెంచీలు లేవు, మంచాలు లేవు, ఫ్యాన్లు లేవు, ఏమి లేవు, ఏంది ఇదంతా? అవన్నీ ఎందుకు గోపాల్, మనకు లక్షణంగా ఆహారం దొరుకుతున్నది, ప్రకృతి సిద్ధంగా ఉండే గాలి ఉన్నది, ఇంక దేనికి ఇవన్నీ? మనకి అనుగ్రహాన్ని నిలుపు తృప్తి శాంతి అనుగ్రహించి సాయినాథుడు ఉన్నాడు, దేనికి ఇంకా అని అనేవాడు అనమాట. సరే, ఆ విధంగా మాస్టర్ గారితో పరిచయం అయ్యి ఆయన మొట్టమొదటి ప్రసంగం ఆ హిల్ వ్యూ క్యాంటీన్ ఎదురుగా అక్కడ సత్సంగంలో కూర్చుని ఆయన రోజు పోయి కూర్చున్న తర్వాత ఆయన మాటల ధోరణి ఎట్లా ఉందంటే, ఎంత ముద్దబ్బాయికైనా కూడా సులభంగా అర్థమయ్యేటట్టుగా మంచి ఉదాహరణలతోటి అత్యంత చాకచక్యంగా అతనికి ఉండే బోధన దక్షతని ఎక్కడ చూడండి అసలు. అబ్బా ఎంత బాగా చెప్తున్నారు. చివరికి ఆ ప్రసంగం అయిపోయిన తర్వాత మాస్టర్ గారి మీద నాకు కలిగిన అభిప్రాయం ఏమిటో తెలుసా? ఆది శంకరాచార్యులు వారు మళ్ళీ ఏమైనా దిగుచ్చారా అనిపించింది. కారణం ఏమిటి? అంతటి ఆ వాదన పటిమ, ఆ వాక్చాతుర్యం. ఎందుకంటే ఆదిశంకరులు ఎందుకు అంటున్నారంటే శంకర విజయం చదివిన వాళ్ళకి అర్థమవుతుందని. అక్కడ మండల మిశ్రుడు అట్లాంటి వాళ్ళతో ఆదిశంకరులు ఎట్లా వాదించాడు, ఆయన వాదన పటిమ ఎట్లా ఉందో అర్థమవుతుంది. అది చదివితే మాస్టర్ గారు గొప్పతనం కూడా తెలుస్తుంది అనమాట. ఆ గ్రంథాన్ని సూర్యప్రకాశ్ గారికి ఇచ్చారు మాస్టర్ గారు బహుమానంగా ఇప్పుడు విజయనగరంలో ఆయన ఇచ్చుంటారు అనమాట, నువ్వు ఉంచుకోవాలి ఇది నా కానుక అని చెప్పేసి. అప్పుడు ఆ ఇంటర్మీడియట్ చదువు మానేసి వ్యవసాయం దగ్గర వ్యవసాయం చేస్తూ ఉన్నా. అయితే మాస్టర్ గారి లింక్ మానుకోవాలి. నేను ప్రతి నెల మాస్టర్ గారి దగ్గర పోతూ వస్తూ ఉండేవాడిని. ఆ మాస్టర్ గారి విలువ తెలిసిన తర్వాత ఆయన చేత భగవద్గీత మీద ఉపన్యాసం చెప్పించాలి కలిసి అని అనిపించి ఆ భగవద్గీత కార్యదర్శితో మాట్లాడినాను. ఏమండి మీరు కనుక సరేనంటే నేను మాస్టర్ గారిని తీసుకొస్తాను అన్నా. కట్నం ఎంత ఇవ్వాలని అడిగాడు. అది కట్నాలు తీసుకునేవాడు కాదండి ఆయన. ఆయన అప్ అండ్ డౌన్ ఛార్జెస్ మనం బేర్ చేసుకుంటే చాలు, మన కనీస ధర్మంగా అని చెప్పారు. సరే అని చెప్పి తీసుకొచ్చేసాం. తీసుకొచ్చిన తర్వాత వేదిక మీద సాధువులు మఠాధిపతులు కూర్చొని ఉన్నారు. మాస్టర్ గారు మాత్రం ప్యాంట్ చొక్కా వేసుకుని కూర్చున్నాడు ఆయన. ఈయనేం చెప్తాలే, ఈ మామూలు ఉద్యోగస్తుడు కదా అనుకున్నారు. ఆయన చెప్పినటువంటి విషయం ఆ భగవద్గీతలో అసలు వచ్చేటప్పుడు అడిగాడు, భగవద్గీతలో దేని గురించి చెప్పాలి గోపాలని అడిగాడు. సార్ భగవద్గీతలో దేని గురించి చెప్పాలంటే నాకేం తెలుసు, అక్కడ ఉండేదంత లేబర్ ఏరియా, ఆ లేబర్ ఏరియాలో లేబర్కి ఏం చెప్తే అది అర్థమవుతుందో అది మీరే నిర్ణయించుకుని చెప్పండి, నేను చెప్పలేను అది అది అన్నారు. సరే, అప్పుడు ఆయన మనస్సుని ఎట్లా నియమించాలో అనేటువంటి విషయాన్ని ఒక ఉదాహరణ కూడా చెప్పాడనమాట. అక్కడ నదీ ప్రవాహానికి ఆనకట్ట కానీ కట్టినట్లయితే, ఆలోచనలనే ప్రవాహానికి ఆనకట్ట కడితే ఆ ఆనకట్ట ద్వారా నీళ్లు కనుక ప్రిజర్వ్ అయితే అక్కడ ఎంతో శక్తి ఉత్పన్నమవుతుంది. ఆ జనరేటర్లు పెట్టి కావాల్సినటువంటి విద్యుత్ శక్తి డెవలప్ అవుతుంది. అదేవిధంగా మనస్సు అనేటువంటి మనస్సు నుండి ఆలోచనలు అనేటువంటి ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తే మనలో అంత శక్తి ఉత్పన్నమైంది. అట్లా శక్తి ఉత్పన్నమైన వాళ్ళే మహర్షులు. ఆలోచన అనేటువంటి పూర్తిగా నశింపజేసుకున్నటువంటి వాళ్ళు. కాబట్టి ఆలోచనలే మన యొక్క శక్తికి నశించుకోవడానికి కారణము. ఆలోచన లేని వాడికి పవర్ ఉంటుంది ఇట్లాంటి ఉదాహరణలతోటి ఆధ్యాత్మిక రహస్యాలన్నింటినీ చెప్పడం వల్ల ఆ మాస్టర్ గారు వెంటనే ఉపన్యాసం దిగేసేసి చెప్పేసి నేరుగా మా ఇంటికి వచ్చారు. ఆయనతో పాటు ఒక సాధువు గారు కూడా వచ్చేసారు మాస్టర్ గారితో పాటు. వచ్చి మాస్టర్ గారు కాళ్ళ మీద పడిపోయినారు. అదే మీరేమిటి నా కాళ్ళ మీద అన్నారు. నేను కనుక మాస్టర్ గారిని కనుక ధ్యానం చేస్తే, స్మరణ చేస్తే ఆయన తెలిసిందో ఏం గొప్పవాడు, తెలియలేదో ఏం గొప్పవాడు గొప్పవాడు కాదు, ఇక దీంతో మాకు కనెక్షన్ అవసరం లేదనుకున్నాను. తర్వాత ఇంటి దగ్గర కూర్చొని ఆ టెస్ట్ ప్రారంభించారు. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత, భోజనం అయిపోయిన తర్వాత మంచం మీద పడుకుంటే మాస్టర్ గారిని ధ్యానించడం మొదలుపెట్టారు, ఆయన స్మరించడం మొదలుపెట్టారు. అప్పటికి ఒక 20 ఏళ్ళు కూడా ఉండలేము. క్రమంగా రోజు కొద్ది రోజులు అభ్యాసం చేసేటప్పటికి ఒకానొక విధమైన పారవశ్యం కలుగుతుంది హృదయంలో, ఒక భావ పారవశ్యం కలుగుతున్నది, ఒక ఆనందం కలుగుతున్నది అనమాట. ఒక హృదయాన్ని ఒక ఆత్మీయత, ఆప్యాయత కనుగొని హృదయాన్ని కలచివేస్తుంది అనమాట. ఆ పారవశ్యానికి ఆనందాశ్రువులు వచ్చేస్తున్నాయి. అప్పుడు అశ్రుధారలు అంతర్ధారగా వచ్చేస్తున్నాయి. అప్పుడు ఇంట్లో వాళ్ళంతా కూడా చూసి వీడు ఎందుకు ఏడుస్తున్నాడు అని ప్రశ్నిస్తారేమోనని నా మనసు తీసుకుంటూ దూరంగా వేసుకున్నా. ఇటువంటి భావావేశంలో వాళ్ళు ఏదైనా అడిగారనుకోండి, వాళ్ళకి వెళ్ళి సమాధానం చెప్పాలి నేను. అది ఎందుకు, అది నా హృదయగతంగా ఉంచుకున్నామని. అప్పుడు కొంతకాలం జరిగిన తర్వాత ఇక స్మరణ చేయకుండా ఉండాలని స్థితికి వచ్చేసాను. ఆ స్థితికి వచ్చిన తర్వాత అప్పుడు ఆయన కొన్ని స్వప్న దర్శనాలు ఇచ్చారు. అది ఒక అభ్యాసంగా రూపొందింది అనమాట. ఆ స్వప్న దర్శనాలు ఏమిటంటే, అంతకుముందు మేము లలితా సహస్రనామార్చన బీజాక్షర సహితంగా చేసేవాళ్ళం. సహస్రనామార్చన ఆ చేసేటప్పుడు అమ్మవారికి నైవేద్యం అది ఇది పెట్టేవాళ్ళము. ఇది కొంతకాలం జరుగుతూ వచ్చింది. ఒక రోజున మాస్టర్ గారు నాకు స్వప్నంలో అమ్మవారి నామాలు స్ఫురిస్తున్నాయి స్వప్నంలో. ఎందుకైనా మంచిది, అమ్మవారి నామాలు స్ఫురిస్తున్నాయి కదా, నోట్బుక్లో రాసుకుంటే మంచిదని టక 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 నోట్బుక్ తీసుకుని నాకు ధ్యానంలో స్ఫురించిన నామాలు రాసుకుంటూ ఉన్నాను. నామాలు రాసుకుంటూ ఉంటే రాసేదేమో అమ్మవారి నామాలు, స్ఫురించేదేమో మాస్టర్ గారు. ఇదే నాయన, నేను అమ్మవారి నామాలు రాసుకుంటుంటే మాస్టర్ గారు స్ఫురిస్తున్నాడు, ఇదేందబ్బా అని చెప్పి ఏ ఏ నామాల దగ్గరైతే మాస్టర్ గారు తీవ్రంగా స్ఫురిస్తూ వచ్చారో ఆ నామాన్ని ఎదురుగా విత్ ఇన్ బ్రాకెట్స్లో మాస్టర్ గారిని పెట్టుకున్నాను. నోట్బుక్ కంప్లీట్ చేసుకున్న నామావళి అంతా కూడా. ఇది ఎందుకైనా మంచిది, మాస్టర్ గారికి దీనికి ఏమిటి లింకు, కాబట్టి ఈ నోట్బుక్ తీసుకున్న మాస్టర్ గారు చూపిస్తాను, ఏం చెప్తారు దీనికి అని చెప్పి విద్యానగర్కి వెళ్ళా. విద్యానగర్కి వెళ్ళిన తర్వాత వారు గదిలో నుంచి దిగి వస్తున్నారు, మా తక్కువ నుంచి యువతలకు వస్తున్నారు ఒకరిద్దరితో కలిసి. నేను నా మాస్టర్ గారు నేను ఎదురు వచ్చాను. అప్పటికి ఆయన వాకిట్లోకి వచ్చేసారు, నేను ఎదురొచ్చాను. ఎదురొచ్చిన తర్వాత మాస్టర్ గారు ఈ నోట్బుక్ మీరు ఒకసారి చూడాలన్నారు. ఎందుకు?
ఒక్కొక్క నామం దగ్గర పాక్షికంగా స్ఫురించాలనుకుంటున్నావా? నేను కానీ తలుచుకుంటే ఎప్పుడు నీ హృదయంలో ఉండగలను అన్నాడు. నేను కానీ తలుచుకున్నానంటే ఎప్పుడు నీ హృదయంలోనే ఉండగలను అన్నాడు. అబ్బా, ఎంత మాట అన్నాడు, మనం ఇది కోరవలసినటువంటిది ఆయన చెప్పేశాడే అనుకుని మాస్టర్ గారిని మానసికంగా అభినందించారు. ఎట్లా? ఆకలపాటి గురువు గారికి శంఖచక్ర గదాధారి విష్ణుమూర్తిగా దర్శనమివ్వగలిగిన సమర్థులు మీరు, నాకు నా హృదయంలో ఉండడం అనేటువంటి సమస్య కాదు మీకు అని ఆ మాస్టర్ గారిని అభినందించి మాస్టర్ గారితో పాటు వెళ్ళిపోయాను. ఒకసారి ఈ విధంగా అట్లా ధ్యానం చేసేటప్పుడు మాస్టర్ గారిని అయాచితంగానే ఏదో ఒక విధంగా దర్శనం ఇస్తూ ఉండేవాడు అనమాట. ఎప్పుడు 4-5 సార్లు గూడూరులో టవర్ క్లాక్ ఉందండి బస్ స్టాండ్, ఆ బస్ స్టాండ్ కలుసుకునేవాడు అప్పుడప్పుడు. ఆయన అక్కడ బస్సు దిగడం, ఇక్కడ బస్సు దిగడం, అక్కడ కలుసుకోవడం, మాట్లాడడం. ఈ విధంగా ఒకరోజు దిగిన తర్వాత మాస్టర్ గారు ఎక్కడికి పోవాలన్నారు. నేను శ్రీహరికోటలో హేతువాదులతో మాట్లాడాలయ్యా, అక్కడికి పోతున్నా అన్నాడు. హేతువాదులతో సార్ నాకు కూడా భలే ఇంట్రెస్ట్, నేను వస్తానన్నా. సరే రాపోదాం అన్నాడు. ఇద్దరం బస్సు ఎక్కాం, పక్క పక్కనే కూర్చున్నాం. ఆయన ఎప్పుడు కూడా మాస్టర్ గారు సాధారణ సమయాన్ని ఎప్పుడు వృధా చేయరండి. ఆ బస్సులో కూర్చున్నాడో లేదు, సంచిలో నుంచి ఒక బుక్ తీసినాడు. ఆ బుక్ మీద the Tao of physics అని ఉంది, ఫ్రిట్జాఫ్ క్యాప్రా దాని రచయిత. దాంట్లో చదివి ఒక అండర్లైన్ చేసి దాంట్లో ఉండేటువంటి విషయాన్ని ఈక్వలెంట్ ఉండేటువంటి ఉపనిషత్తులు ఉండే వాక్యాన్ని నన్ను నోట్ చేస్తున్నాడు. అదంతా చూస్తూ వస్తున్నాను నేను. ఆ శ్రీహరికోట దిగిన దాకా రాసుకుంటూ వచ్చాను ఆయన. అప్పుడు నేను ఒకటి అడిగా, సార్ మీరు ఏదో చాలా ఇంట్రెస్ట్గా చదువుతున్నారు ఆ బుక్, అది మీరు చదివేసిన తర్వాత మాకేంటి, నేను పెసర్స్ తీసుకుని పోయి సత్సంగం చదువుకుంటాం అన్న. అది మీకు అర్థం కాదు, ఆ విషయాలన్నీ కూడా నేను తెలుగులో రాస్తాను విజ్ఞాన విచిత్ర బుక్లో, అప్పుడు చదువుకుంటూ లేని మీరు, ఇప్పుడు సైంటిస్టులు కూడా అర్థం కాదు ఇప్పుడు నేను చెప్పే విషయం నీ బుక్ అన్నాను. తర్వాత సూళ్ళూరుపేటలో దిగినాం. అక్కడ అది ఎవరిల్లు నాకు గుర్తులేదు, చంద్రబాబు ఎవరో. అక్కడ మాస్టర్ గారిని బాబా పట్టం మీద కూర్చోబెట్టి అక్కడ పూజా ద్రవ్యాలను పెట్టి మాస్టర్ గారిని మీరు పూజ చేయండి అన్నారు. అప్పుడు ఆయన అన్నారు, ఇప్పుడు కనుక నేను బాబా పూజ చేస్తే అక్కడ హేతువాదులతో మాట్లాడలేను. ఎందుకని ఆ స్థాయికి దిగి మాట్లాడాలంటే చాలా ఇబ్బంది పడిపోతాను నేను. అంటే బాబా పూజ చేస్తే ఎటువంటి స్థాయికి వెళ్ళిపోతారో చూడండి. అంటే హేతువాదులతో దిగి మాట్లాడే అంత స్థాయికి దిగి చాలా కష్టమైపోతుందంట బాబా పూజ చేసేదానికి. అందుకని ఇప్పుడు చేయను అన్నాడు. చేయను, ఆ నివేదన చేసేస్తే మన వాళ్ళందరినీ లోపల షార్లకు పంపించండి అన్నాడు. అప్పుడు మమ్మల్ని అందరినీ కూడా వెహికల్ అక్కడ పంపించారు. తర్వాత మాస్టర్ గారు కూడా వచ్చారు. అక్కడ హేతువాదులు చాలా మంది, సైంటిస్టులు అనేక మంది, అది ఏదో ఒక ఆడిటోరియం లాగా ఉంది, అక్కడ అరేంజ్ చేశారు.
నేను ఆడియన్స్లో కూర్చున్నాను. మాస్టర్ గారు చెప్పారు, నేను ఒక గంట సేపు ఉపన్యసిస్తాను. ఈ ఉపన్యాసంలో దాదాపుగా అన్ని సమాధానాలు వచ్చేస్తాయి మీకు. అట్ట రాని పక్షంలో ఉపన్యాసం అయిన తర్వాత మాట్లాడుకుందాము అన్నాడు. అక్కడ చెప్పిన ఉపన్యాసంలో విజ్ఞాన వీచికలో ఉండే మ్యాటర్ మొత్తం చెప్పేశాడండి సంక్షిప్తంగా. చెప్పిన తర్వాత ఇక్కడ హేతువాదులు ఎట్లా ప్రశ్న అడగాలో అర్థం కాదు. అప్పుడు ఏమన్నారు, ఏదో విధంగా అడగకపోతే మనకు అవమానం అయిపోతుందేమో, ఇంత దూరం మనం వచ్చి ఆయన పిలిపించుకొచ్చి అసలు మాట్లాడకపోతే ఇదేమనేది వాళ్ళు టార్చ్ లైట్ తీసుకుని పోయి దేవుడికి ఆట కట్టని చూస్తున్నారు ఆ ప్రశ్నలు వేయడానికి బయట చీకట్లో. అది చూసి అప్పుడు ఏదో ఒకటి అడిగారు అనమాట. కొన్ని ప్రశ్నలు అడిగారు ఆయన. దేవుడు సగుణుడా నిర్గుణుడా అని అడిగారు. ఆయన మాస్టర్ గారు సగుణుడు నిర్గుణుడు రెండు అన్నాడు. అది అట్లా కాదు, ఒక్కొక్క మాట చెప్పండి అన్నారు. అట్ట కాదు, రెండు విధాలుగా ఉంటారు అన్నారు. అది ఎట్లా రెండు విధాలు అంటే, ఇగో ఇది చెయ్యి, ఇది ఒకటే, ఇక్కడ ఐదుగా ఉంది, ఇక్కడ ఐదుగా ఉండడం వాస్తవమే, ఇది ఒకటిగా ఉండడం వాస్తవమే అన్నాడు. ఆ తర్వాత ఇట్లా కొన్ని రకరకాల ప్రశ్నలు వేశారు. అప్పుడు వాళ్ళు ఏమనుకున్నారంటే, ఈయనతో మనం చాలము, ఈయనతో మనము మాట్లాడలేము, ఆయన లవణమా, ఆ లవణం తీసుకుందాము, మనకు నాలెడ్జ్ చాలు దీంతో మాట్లాడడానికి అన్నారు. వాళ్ళు తర్వాత మాస్టర్ గారు చెప్పారు, మనం భోజనానికి పోదామండి. భోజనానికి పోయిన తర్వాత అక్కడ చిరంజీవి అని ఉన్నాడు ఇంజనీరు, వాళ్ళ ఇంటికి నేను భోజనానికి పోతున్నాను, మీరంతా అక్కడికి వచ్చి రాత్రి అంతా మాట్లాడుకుందాం అని అన్నారు. అక్కడికి పోయాం అందరం. కానీ హేతువాదులు మాత్రం అక్కడ రాదా, వాళ్ళు కోపం వచ్చినారు. ఎందుకంటే నేను ఇందాక చెప్పా, ఆది శంకరాచార్య అంతటి వారు అని, ఈయనకి అభయం లేదు ఇప్పుడు కూడా. అక్కడికి పోయాం. అక్కడికి పోయిన తర్వాత ఆయన మాస్టర్ గారితో కూడా అనేక మంది భక్తులు చుట్టూరా చేరి ఆయన ప్రసంగిస్తూ ఉన్నాడు. అది ఆధ్యాత్మిక.